హాయ్ హలో అండి, welcome back to our channel Vicky Ideas and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ అండి, చిన్న రిక్వెస్ట్, చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది. సో ఇక మార్నింగే మా పెద్దోడైతే స్కూల్కి వెళ్తున్నాడు, ఫస్ట్ డే అనమాట. సో ఇక వాడినైతే సిక్స్ థర్టీకే లేపేశాను. ఆల్మోస్ట్ ఇంట్లో పనులన్నీ అయిపోయాయి అనమాట. ఇక వాడితోటే నేను కూడా బ్రష్ చేసేస్తాను, మళ్ళీ వాడికి టిఫిన్ తినిపించేసి నేను కూడా తింటానమాట. సో అందుకే ఇక్కడైతే వాడిని కాసేపు లేపి అటు ఇటు తిప్పి అట్లయితేనే మనోడు కొంచెం కూల్ అవుతాడనమాట. ఇక ఆ తర్వాత బ్రష్ స్నానం అయితే చేసి చేపిస్తూ ఉంటాను. ఇక్కడ మాకైతే వాటర్ వస్తాయన్నమాట మార్నింగ్ టైంలో. సో బియ్యం కడుక్కోవడానికి, తాగడానికి కూడా అవే యూస్ చేస్తారు. సో నేనైతే డైలీ మార్నింగ్ అయితే పడుతూ ఉంటాను. సో అక్కడ వాటర్ పడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఈరోజు దోశ వేసాను. మా బావ పిల్లలు అయితే ఇంకా లేవలేదు, పడుకున్నారు. సో మా బావ మమ్మల్ని చూసే లేసాడు. మార్నింగే కదా, అందుకే చిన్నోడైతే లేవలేదు. ఫస్ట్లో అయితే వాడు అసలు మార్నింగ్ సిక్స్కే లేస్తాడు అనమాట. అసలు నన్ను ఇంట్లో పనులు కూడా చేసినిచ్చేటోడు కాదు. ఈ మధ్య ఈ మధ్య అయితే బాగా పడుకుంటున్నాడు. సో అదే నాకైతే కొంచెం ప్లస్ పాయింట్ అవుతుంది, తొందరగా ఇంట్లో పనులు అయితే చేసుకోగలుగుతున్నాను. మార్నింగే పిల్లలకి ఇలా టిఫిన్స్ తినిపించి పంపించామనుకోండి, సో కొంచెం వాళ్ళైతే స్కూల్లో యాక్టివ్గా ఉంటారు. మళ్ళీ స్కూల్లో తింటారో లేదో కూడా తెలియదు కదా, అందుకే నేను కొంచెం ముందే లేచి మా మా పెద్దోడికైతే తినిపిస్తూ నేను తింటూ ఉంటాను. ఎందుకంటే వాడు అసలు సరిగా తినడనమాట, వాడితో వచ్చిన బాధే అది. కంపల్సరీ మార్నింగ్ అయితే టిఫిన్ చేయించి పాలు తాపిచ్చి పంపించేస్తాను. ఇక స్కూల్లో తిన్నా తినకున్నా పెద్ద టెన్షన్ ఉండదు. ఎందుకంటే వీళ్ళ స్కూల్ అయితే ఇప్పుడు సెవెన్ థర్టీకి వెళ్తారు, మళ్ళీ వన్ కల్లా వచ్చేస్తారనమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత డైరెక్ట్ అన్నం అయితే పెట్టేస్తాను. సో స్కూల్లో ఏమీ తినరు, ఇక ఓన్లీ టిఫిన్స్ ఫ్రూట్స్ అవే పంపిస్తూ ఉంటానన్నమాట. సో మనకి ఇష్టమైతే తింటాడు, లేదంటే రిటర్న్ తీసుకొస్తూ ఉంటాడు. మనదైతే ఆల్మోస్ట్ రెడీ అవ్వడం అయిపోయింది. ఆల్రెడీ టిఫిన్ బాక్స్ పెట్టేశాను, వాటర్ బాటిల్లో వాటర్ కూడా పోసేసాను. ఇక చిన్నోడైతే లేసాడు. సో ఇక వాడిని కూడా రెడీ చేసి ఇక ఫైనల్గా కిందకైతే వెళ్ళిపోయాము. చూడండి, వాటర్ బాటిల్ అయితే చాలా పోగొడుతూ ఉంటాడు. మళ్ళీ మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళి మళ్ళీ అవి గ్యాదర్ చేసి తీసుకొస్తూ ఉంటాడనమాట. సో ఈ మధ్య అయితే చాలా రోజులైంది వాటర్ బాటిల్ పోగొట్టక. చూడాలి మరి మళ్ళీ ఏం చేస్తాడో. ఫస్ట్ డే వెళ్తున్నాడు కదా, చూడాలి మళ్ళీ మర్చిపోయి వస్తాడా లేదంటే తీసుకొస్తాడా అని. ఇక్కడ అబ్బాయి చూడండి ఫొటోస్ దిగుతున్నారు, ఫస్ట్ డే కదా, సో స్టేటస్లో పెట్టుకోవడానికి యూజ్ అవుతుందని అందరైతే ఫొటోస్ సెల్ఫీస్ అయితే దిగుతున్నారు. ఇక్కడ వచ్చేసి బస్ నెంబరు, క్లాస్ నెంబర్ అయితే అందరూ చేతుల మీద డ్రెస్ల మీద రాస్తున్నారు. నేను ఆల్రెడీ ఇంట్లోనే రాసి తీసుకొచ్చాను అనమాట. మా ఉంది ఎల్కేజీ రోస్.
బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం.
బస్సు వచ్చేసింది, మా వాడిని అయితే ఎక్కించేసాం. ఇక మళ్ళీ మా చిన్నోడిని తీసుకొని ఇంటికి వస్తున్నాను. ఇక వీడికైతే బ్రేక్ఫాస్ట్ తినిపించి టీవీ పెట్టాను అనుకోండి, ఇంకా వాడైతే హ్యాపీగా టీవీ చూస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ నేనైతే ఇంట్లో పనులు స్టార్ట్ చేసేయాలి. ఇక ఫైనల్గా ఇంట్లో పని అయితే అయిపోయింది, స్నానం కూడా చేసేసాను, పూజ అయిపోయింది. మళ్ళీ కిందికి వెళ్ళాలన్నట్టు. ఇప్పుడు టైం వచ్చేసి వన్ అవుతుంది. వన్ థర్టీ కల్లా మళ్ళీ కిందికి వెళ్ళిపోవాలి. సారీ, వన్ ట్వంటీకి వెళ్తే బస్ వస్తుందన్నమాట. వన్ వన్ టెన్ వరకు స్కూలు, సో టెన్ మినిట్స్లో వస్తుంది. సో అందుకే ఇక్కడ నేనైతే ఫాస్ట్గా రెడీ అవుతున్నాను. మీ పిల్లలు కూడా ఇంతేనా? మార్నింగ్ టైంలో మీరు ఎంతగా స్ట్రగుల్ అవుతున్నారు పిల్లలతోటి కామెంట్ చేయండి. ఏం స్ట్రగుల్ అంటే ఏముండదు, మార్నింగ్ కొంచెం లేసామనుకోండి కూల్గానే నడుస్తుంది. కానీ ఒకే టైంలో హస్బెండ్ని డ్యూటీకి పంపించడం, ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం కొంచెం హడావిడి అవుతుంది అంతే, లేదంటే అంత మామూలే. ఇక్కడ మా చిన్నోడికి అన్నం తినిపించేసాను ఆల్రెడీ. సో ఎగ్గు తింటా అంటే సో ఎగ్ ఇచ్చాను అనమాట, తింటున్నాడు. అన్నంలో ఇస్తే తినలేదు, సో అందుకే అన్నం తినిపించిన తర్వాత సపరేట్గా ఎగ్ ఇచ్చాను. ఇక దాంతో ఆడుకుంటూ అలా అయితే చూస్తున్నాడు. ఫస్ట్లో వీడైతే ఎగ్ అస్సలు తినేటోడు కాదు, ఈ మధ్యనే అలవాటు చేసుకున్నాడు. నేను ఊకే అనుకునేదాన్ని, మా రిత్విక్ అయితే చిన్నప్పుడు మంచిగా ఎగ్స్ తినేటోడు, అసలు ఏంటి వివాన్ అస్సలు ఎగ్స్ తినట్లేదు అని చెప్పి చాలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ ఈ మధ్య అయితే తినడం స్టార్ట్ చేశాడు. సో అదే నాకు ఫుల్ హ్యాపీ అనమాట. ఇక ఫైనల్గా కిందికి వెళ్ళేసాం. మా రిత్విక్ కూడా వచ్చేసాడు. చూడండి కింద చెత్త డబ్బు ఉంటే వాడిని పట్టుకో అని చెప్పాను. ఇక మా చిన్నోడైతే బ్యాగ్ అస్సలు ఇవ్వట్లేదు, సో నేనే వేసుకుంటా అని చెప్పి అంటే ఇక నేను కాసేపు బ్యాగ్ పట్టుకున్నాను. ఇక వాడైతే వాటర్ బాటిల్ పట్టుకొని ఇక పైకైతే వచ్చేస్తున్నాము.
ఈ రోజు నుండి అయితే బిజీ డే స్టార్ట్ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఇదే మరి వీడియో. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పెద్దోడికి అన్నం పెట్టేస్తాను.